హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం కోరాపుట్ జిల్లాలోని దమంజోడికి సమీపంలో సిందిపార గ్రామంలో ఉన్న మా కాంతాబౌన్సుని ఆలయం గురించి తెలుసుకుందాం. దమంజోడి ప్రాంతంలో నాల్కో ఫ్యాక్టరీ ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసినప్పటికీ ఈ ఆలయ ప్రాంగణం మాత్రం మినహాయింపుగా మిగిలిపోయింది. ఈ పవిత్రమైన వెదురు అరణ్యంలో ఈ ఆలయాన్ని స్థానిక తెగలు ఎంతో గౌరవిస్తారు. ఈ అడవిలో ప్రతి వెదురు మొక్కను దుర్గామాత యొక్క పవిత్ర పుణ్యక్షేత్రంగా భావిస్తారు. వెదురు పొదల్లో వేలాడుతూ కత్తులతో పోలి ఉండే పొడవాటి వెదురు కాండం కూడా శివుడు లేదా దుర్గాశక్తిగా భావిస్తారు. విచిత్రం ఏంటంటే ఈ ఆలయంలో తప్ప చుట్టుపక్కల వెదురు చెట్టు ఆనవాళ్లు కూడా ఉండవు. ఈ ఆలయం నిర్మాణం వెనుక కథ చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక వేటగాడు తన ఏడుగురు సోదరులు చెల్లెలతో కలిసి వారితో పాటు కుక్కలను తీసుకుని వేట కోసం గ్రామానికి చేరుకున్నారు. వేటను పూర్తి చేసుకుని ఆ రోజు రాత్రికి అక్కడే గడపాలని నిర్ణయించుకుని వారితో పాటు తెచ్చుకున్న కత్తులు, బాకులు, విల్లులని భద్రపరుచుకున్నారు. మరుసటి రోజు లేచి చూసేసరికి ఆయుధాలు భద్రపరిచిన స్థలంలో ఆయుధాలు అదృశ్యమే కాగా వాటి స్థానంలో ఎత్తైన ఎదురు చెట్లు మొలకెత్తాయి మరియు ఒక శివలింగం కూడా కనిపించిందట. ఈ విషయాన్ని స్థానిక సిందిపార గిరిజనులతో చెప్పుకున్నారు. అప్పటి నుండి వాటిని పూజిస్తూ ఉన్నారు. మరొక ఆసక్తికరమైన కథలో వేటగాడు దుష్యంతుడు తన కుమార్తె అకల్య వాసుదేవుని వివాహం చేసుకుంది. వారు ఒకరోజు ఆ ప్రాంతంలో వేటకు వెళ్ళి ఆయుధాలను దాచిపెట్టి అక్కడి నుండి దగ్గరలో గల కుంజుగుండు ప్రాంతంలో వేరొక ఆలయ దర్శనానికి వెళ్ళారు. మరుసటి రోజు వచ్చి చూసేసరికి ఆ ప్రదేశం అంతా వెదురు అడవిగా మారిపోయి ఉంది. మరియు అకల్య ఆ నేలను తాకడంతో స్పృహ కోల్పోయి పడిపోయింది. గ్రామస్తులు ఆమెకు దైవశక్తి ఉందని, ఆమె ఒక దుర్గశక్తి అని ఒక కలలో నిర్ధారించబడింది. ఆ రోజు నుండి వెదురు అడవిని దేవాలయంగా మారింది. అసలు ఆలయ నిర్మాణం ఎందుకు జరగలేదో తెలుసుకుందాం. కాంతాబౌన్సుని మాత అత్యంత శక్తివంతమైన దేవిగా పరిగణించబడుతుంది మరియు వెదురు అడవిలో ఆలయ నిర్మాణానికి ఇష్టపడలేదు. ఆలయాన్ని పునరుద్ధరించడానికి ప్రయత్నించిన వ్యక్తులను అమ్మ స్వయంగా హెచ్చరించిందంట. ఆమె తన భక్తుల కలలో కనిపించి ఆలయ నిర్మాణాలు చేయకూడదని నిషేధించిందంట. ఈ ఆలయానికి 50 కిలోమీటర్ల దూరంలో గల జైపూర్ నగరంలోని రాజు ఈ విషయాన్నంతా తెలుసుకుని అక్కడ ఆలయ పునర్నిర్మాణానికి పూనుకున్నాడు. అతనికి కూడా అమ్మ కలలో వచ్చి హెచ్చరించేసరికి ఆలయ అభివృద్ధి పనులు విడిచిపెట్టేశాడట. ఇటీవల సమయంలో మార్గానికి అడ్డంగా ఉన్న కొన్ని వెదురులను తొలగించి ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి నాల్కో ద్వారా ప్రయత్నం జరిగింది. వారు ఈ పని కోసం కొంతమంది కార్మికులను నియమించారు. కానీ పని చేస్తున్నప్పుడు వారిలో ప్రతి ఒక్కరూ అనుమానాస్పద స్థితిలో మరణించడంతో పనులు ఆపేశారు.
ఆ తర్వాత కొన్ని రోజులకి అమ్మవారి అనుగ్రహంతో పవిత్ర భూమి వెలుపల ఒక ప్రవేశ ద్వారం నిర్మించబడింది.
అంతే. అంటే కొంతమంది మొక్కుకుంటారు కదా, బళ్ళు ఇస్తూ ఉంటారు కదా మామూలుగా. ఇదంతా వండుకునే ప్లేస్ ఇది. అంటే తల్లికి ఏమైనా మొక్కుకుంటారు కదా, ఆ మొక్కున్నప్పుడు ఇక్కడ తెచ్చి వండుకొని తినడానికి. ఇగో ఇక్కడ బావి ఉంది, అక్కడ ఫిల్టర్ వాటర్ కూడా ఉంది. ఫిల్టర్ ఒకటి ఉంది. వర్షం పడితే లోపల తినడానికి కూడా బాగానే ఉంది. అందరూ వచ్చి చేసుకుంటారు, మొక్కుబళ్ళు తీర్చుకొని తినేసి ఇంకెళ్ళిపోతారు. కోనేరు లాగా ఉంది అది. అంటే స్నానం చేస్తారు ఇంకేటి.
నీరు స్నానం చేయడానికి అప్పుడు నీరు మారిస్తారేమో, అప్పటికి నీట్గా చేసి నీరు వేస్తారు.
అంతే.
అదే అంతా వండుకున్నానికి కొలాయిలో ఉందండి, అంతే బాగుంది.
ప్లేస్ బాగుంది.
కానీ ఇలాగ వెళ్ళిపోయి వచ్చాను నేను.
అదే ప్లేస్ బాగుంది.
ఇదండి ఇంత ప్రత్యేకమైన ఆలయం యొక్క స్థల పురాణాన్ని తెలుసుకున్నాం కదా. ఇటువంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.